గణేష, నా మీద నీకు అసలు ప్రేమ ఉందా? ఉందా లేదా అడుగుతున్నా.
భక్తుల మీద ప్రేమ ఎల్లప్పుడూ ఉంటుంది నాయనా. ఏంటి నీ సమస్య?
పోయిన సంవత్సరం 10th ఎట్లైనా చేసి పాస్ చేయమని చెప్పిన, చేసినావా? లేదు.
నువ్వు చక్కగా చదవకపోతే నేనేం చేద్దురా?
అంటే నా మీద ప్రేమ లేదు నీకు, బాగా బాగా పెంచుకున్నావు నా మీద.
పగ పెంచుకోవడానికి నువ్వేమైనా నా శత్రువా? నా ప్రియమైన భక్తుడివి నాయనా. కాకిలా అరవకుండా విషయమేంటో చెప్పు.
ప్రతి సంవత్సరం నీ మీద నేను ప్రేమ పెంచుకొని చందాలు చేస్తున్నా, లడ్లు కొనుక్కుంటున్నా, ఇంటింటికి తిరిగి నీ పేరు చెప్పుకుంటున్నాను.
ఎవరినైనా నా పేరు చెప్పుకొని తిరగమని చెప్పింది నేను చెప్పానా? చిందలు తిరగమని చెప్పి నేను చెప్పానా? లేక లడ్డు కొనుక్కొని వేలేమని చెప్పమని చెప్పి నేను చెప్పానా? మీరే జనాలను ఇబ్బంది పెడతారు. లాస్ట్కు చివరికి నిమజ్జనం రోజు కూడా సోయి లేకుండా తాగి తందనాడి ఒకడు వచ్చేమో డీజే టిల్లు పాటలు పెట్టమంటాడు, ఇంకోడు ఏయ్ కాకా నాకు తిరుమల పాటలు పెట్టమంటాడు, ఇంకొకడు వచ్చి ఏయ్ నాకే డ్యాన్స్ అంటాడు. ఆఖరికి చివరికి ఇంకొకడు వచ్చి ఏ గణేష్ మా తాత మా నాయన మా మామ మా అల్లుడు మా చిన్నమ్మ అని చెప్పి లేనిపోని మాటలన్నీ నన్ను ఇబ్బంది పెడతారు.
అయినా కూడా నా మీద ప్రేమ లేదా నీకు?
భక్త, ఎంత చెప్పంగా కూడా నువ్వు అడ్డం దొడ్డం మాట్లాడితే నీ పెయ్యి వగులుతుంది.
ఈసారి గిన్నెగా నువ్వు నా మీద దయ చూపి నా 10th class exam నువ్వు పాస్ అయ్యేటట్టు చేయకపోతే నీ మీద ధర్నా చేస్తా, రోడ్డు మీద కూర్చో.
భక్త, ధర్నా గిర్నా అని మాట్లాడితే అదే రోడ్డు మీదకి వచ్చి నీ తోడ వలగొడతా. మొదలే నేను వినాయక చవితి పూజలు బిజీగా ఉన్నాను. అవతల నా వేలాది భక్తులు నా కోసం ఎదురు చూస్తున్నారు. నువ్వు నోరు మూసుకొని దొబ్బేయి, సరేనా?